Hi friends, ఆత్మ మనకి చెప్పే పాఠాలు, ఆత్మ యొక్క పాఠాలు, Lessons from the soul. మీరు దివ్యమైన అమరజీవి, మీరు దివ్య సహ సృష్టికర్తవి. ఆలోచనలకు సృష్టికర్తవి కూడా నువ్వే. భావన అనేది సృజనాత్మకతకు ఇంధనం. మీ దృష్టి మీ వాస్తవాన్ని సృష్టిస్తుంది. మీ దృష్టి వర్తమానంలో జీవించండి, వర్తమానంలో జీవించండి. అన్నింటినీ మీ ఉన్నతాత్మకు సమర్పించండి. మీ జ్ఞానాన్ని అభివృద్ధి చేయండి, మెరుగుపరుచుకోండి. ఉన్నతాత్మ స్వరమే వినండి. మీ హృదయాన్ని తెరవండి, వదిలేయండి, విడిచిపెట్టండి. అన్నీ దివ్య క్రమంలోనే జరుగుతాయి, జరుగుతున్నాయి. ప్రతికూల సృష్టిని తిరిగి దిద్దండి, Make it correct. మరణాన్ని అంగీకరించండి. ఆత్మ పరీక్షల ద్వారా పరిపక్వత సాధిస్తుంది. మీ అహంకారాన్ని ప్రేమతో పెంచే పెంపుడు జంతువులాగా చూసుకోండి. మీ తప్పులను సరిదిద్దండి. ధ్యానం అనేది ఒక సృజనాత్మక చర్య, యాక్టివ్ క్రియేషన్. మీ శరీరము పవిత్రమైంది. జీవితములో వెలుగుని ఆహ్వానించండి. గతాన్ని పూర్తిగా విడిచిపెట్టేయండి. మీ సమయాన్ని జాగ్రత్తగా, సార్థకంగా వినియోగించుకోండి. It is message from the Brahmarshi Pitamaha Patriji. Thank you, thank you, thank you.